సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. 118వ కీర్తన 8వ వచనం. అవును ప్రియులారా, ఈ లోకంలో ఏ మానవుడైనా ఏ సమస్య వచ్చినా మనుషుల వద్దకు పరిగెత్తుతున్నారు, లేదా తన యొక్క స్నేహితుల వద్దకు పరిగెత్తుతున్నారు, లేదా అధికారుల వద్దకు పరిగెత్తుతున్నారు. కానీ ఈ సర్వాన్ని సృజించి మనకు సర్వమును సమకూరుస్తున్నటువంటి దేవుని యొద్దకు చాలామంది రాలేనటువంటి స్థితిలో ఉంటున్నారు. కారణం ఏంటంటే దేవుని యొక్క శక్తిని వారు తక్కువగా అంచనా వేస్తున్నారు. అందుకనే మానవుల వలన నాకు సహాయము కలుగుతుందేమో అనేటువంటి ఆలోచన చేత మనుషుల వద్దకు పరిగెత్తుతూ ఉన్నారు. అయితే ఇక్కడ భక్తుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, మనుషులను కానీ రాజులను కానీ నమ్ముకొనుట కంటే యెహోవా దేవుని ఆశ్రయించట నీ జీవితానికి నీ కుటుంబానికి మేలు అని అంటున్నారు. దాని గురించి యెషయా గ్రంథము 31వ అధ్యాయంలో రాస్తూ అంటాడు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెలుచు గుర్రములను ఆధారము చేసుకొని వారి రథముల విస్తారములనియు రౌతులు వారు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించేటువంటి వారికి శ్రమ అని అంటాడు. కాబట్టి ఎవరైతే వారి యొక్క సొంత ఆలోచన, సొంత బలము, సొంత శక్తియుక్తుల మీద ఆధారపడతారో వారందరికీ శ్రమ అంటున్నారు. ఇక్కడ కొంతమంది గుర్రముల యొక్క బలాన్ని బట్టి అతిశయిస్తూ ఉంటారు. అలాగే వారికి ఉన్నటువంటి రథాలను బట్టి, వారికి ఉన్నటువంటి రౌతులను బట్టి, వారి యొక్క బలాన్ని బట్టి అతిశయిస్తారు. అయితే అవన్నీ కూడా వారికి శ్రమ అని అంటారు. అంతేకాకుండా ఐగుప్తీయులు మనుషులే కానీ దేవుడు కాదు, ఐగుప్తీయుల గుర్రములు మాంసమయమే కానీ ఆత్మము కావు. యెహోవా తన చెయ్యి చాపగా సహాయము చేయువాడు జోగును, సహాయము పొందువాడు పడును, వారందరూ కూడి నాశనమగుదురు అని అంటాడు. అవును, దేవుని యొక్క సహాయము లేకపోతే, దేవుని యొక్క సెలవు లేకపోతే సహాయము చేసేవాడు కూడా వెనక్కి వెళ్ళిపోతాడు, సహాయము పొందాలని ఆశించేవాడు కూడా కిందకు పడిపోతాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన యొక్క జీవితాల్లో ప్రతి దానికి కూడా దేవుని మీద ఆధారపడడం అనేది నేర్చుకోవాలి పిల్లరా. ఈ యొక్క దినవృత్తాంతాల గ్రంథంలో గనక మనం గమనించినప్పుడు ఇశ్రాయేలీయులను అప్పుడు పరిపాలిస్తున్నటువంటి హిజ్కియా ఉన్నాడు. ఆ హిజ్కియా మీదకి యుద్ధానికి సన్హెరీబు రాజు వచ్చాడు. వచ్చి మీ మీద యుద్ధానికి వస్తున్నానన్నప్పుడు హిజ్కియా అంటున్నటువంటి మాట, మనకి మన దేవుడు సహాయంగా ఉన్నాడు, వారెవరికి కూడా మీరు భయపడవద్దు అంటే సన్హెరీబు రాజు తన ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడాడు.
నేను మిగతా దేశాలను నేను స్వాధీనం చేసుకున్నప్పుడు వారు పూజించేటువంటి దేవతలు ఎవరు కూడా వారికి సహాయముగా రాలేదు. మీ యెహోవా దేవుడు కూడా అలాంటి వాడే. అసలు మీ యెహోవా దేవుడే నన్ను పంపించాడు అని ఇష్టం వచ్చినటువంటి రీతిలో నోటికి వచ్చినట్లు ఏది వస్తే అది వచ్చినవి అతడు మాట్లాడినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి మీరు యెహోవాను నమ్ముకోవద్దు అని అన్నప్పుడు హిజ్కియా దేవుని సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభా, ఆ సన్హెరీబు రాజు మాట్లాడినటువంటి మాటలను విన్నావు కదా, నీవు విస్తారమైనటువంటి సైన్యముతో వచ్చి వాడు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. ప్రభా, నీవే మాకు దిక్కు, నీవే మాకు సహాయము దయచేయి, మనుషుల సహాయము మాకు వ్యర్థమునైనా నీవే నాకు సహాయం దయచేయి అన్నప్పుడు యెహోవా దేవుడు మాట్లాడుతూ మీరేమీ కూడా భయపడవద్దు, వారి సంగతి నేను చూసుకుంటాను అని అన్నాడు ప్రభు. ఆ రాత్రి కాల సమయంలో ప్రభు దూత వచ్చి వారిని మత్తుగా 1,85,000 మంది అక్కడికక్కడే చనిపోయినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి దేవునికి అసాధ్యమైనది ఏది లేదు అనే సత్యాన్ని ప్రభువు బయలుపరుస్తూ ఇక్కడ అంటున్నటువంటి మాట, మనుషులను నమ్ముకున్నట్టు కంటే, లేదా రాజులను నమ్ముకున్నట్టు కంటే, లేదా అధికారులను నమ్ముకున్నట్టు కంటే నీ సమస్య ఏదైనప్పటికీ చిన్నదైనా పెద్దదైనా ప్రభు యొక్క పాద సన్నిధిని ఆ యొక్క సమస్యను పెట్టినప్పుడు ఆ సమస్య ప్రతిదాన్ని కూడా ప్రభు తీసివేసి మన జీవితాలకి నెమ్మదిని సమాధానాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ప్రభు మీద ఆధారపడటం మనం నేర్చుకోవాలి. ఆయన బలవంతుడైనటువంటి దేవుడు, సైన్యములకు అధిపతియగు తండ్రి అని ఆయనకు పేరుంది. కాబట్టి ఆ పేరును బట్టి, ఆయన నామాన్ని బట్టి మనము స్తుతిస్తూ ప్రార్థించినప్పుడు మనకు కలిగినటువంటి ప్రతి ఇక్కట్ల నుంచి, ఇబ్బందుల నుంచి ప్రభు మనందరినీ కూడా విడిపిస్తాడు. కాబట్టి ఈ యొక్క 2023 సంవత్సరపు చివరి దినాన్న మనం దేని మీద ఆధారపడి ఉంటున్నామో గమనిద్దాం. ఈ సంవత్సరం అంతా కూడా మన మనుషులను ఆధారం చేసుకొని వారి వల్ల నాకు ఏ సహాయము కూడా అందలేదు అని నిరుత్సాహపడుతున్నావేమో. అయితే ప్రభు ఈ మాట మన కొరకే మాట్లాడుతున్నాడు. నీవు మనుషుల వైపు కాదు చూడాల్సింది, నా వైపు చూడు. నీవు నా వైపు చూచి నన్ను అడిగినప్పుడు సమస్తమును కూడా నేను నీకు దయచేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి రాబోయేటువంటి నూతన సంవత్సరంలో మనుషుల మీద కన్నా, అధికారుల మీద కన్నా, పదవుల మీద కన్నా ప్రభు మీద మనం ఆధారపడదాం. నీవే నాకు సహాయకుడు అనేటువంటి మాట ప్రభుతో సెలవిద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, నీవిచ్చినటువంటి కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ 2023 సంవత్సరం మనుషులను నమ్ముకుని నాయన మా జీవితం అంతా కూడా అపహాస్య పాలైందేమో, లేదంటే మా జీవితం అంతా కూడా వెలితి కలిగినటువంటి స్థితిలో ఉందేమో నాయన. ఒకవేళ అలా గనక ఉన్నట్లయితే మేము మనుషుల మీద ఆధారపడకుండా సర్వమును నోటి మాట చేత సృజించిన శక్తివంతుడైనటువంటి నీ మీద ఆధారపడి సమస్తమును కూడా మీ వైపునైనా విన్నవించుకునేటువంటి భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని, తద్వారా మాలో ఉన్నటువంటి ప్రతి లోటుపాటును కూడా సరి చేసుకోవడానికి కావాల్సినటువంటి కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.